శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం జులై నెల రాశి ఫలాల్లో భాగంగా ఈ మాసం vruschika rashi వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు రెండు ముఖ్యమైన విషయాలున్నాయి. ఏంటంటే ఈ మాసం గ్రహగతులు కొంత విచిత్రమైన గ్రహగతులు ఏర్పడుతున్నాయి. అంటే ప్రతి మాసం గ్రహ సంచారం మారుతూ ఉంటుంది. అయినప్పటికీ ఈ మాసంలో కొన్ని విశేషాలు ఉన్నాయి. అదేమిటంటే గురు రాహువుల యొక్క కలయిక యుతి, అలాగే రవి బుధుల యొక్క యుతి, అంటే రవి బుధుల యొక్క కలయిక. గురు రాహువులు మేషరాశిలో కలిసి ఉంటున్నారు. అలాగే రవి బుధులు ప్రథమార్థం వరకు మిథున రాశిలో కలిసి ఉంటున్నారు. ద్వితీయార్థంలో వచ్చేటప్పటికీ కర్కాటకంలో కలిసి ఉండటం అనేటువంటిది జరుగుతోంది. అదేవిధంగా శని కుజుల యొక్క సమసప్తక స్థితి, అంటే ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ ఉంటారు. శనిని కుజుడు చూస్తాడు, కుజుడిని శని చూస్తాడు. వీళ్ళ యొక్క స్థితి ద్వాదశ రాసుల వారి మీద మంచి తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే ఈ ద్వాదశ రాశుల వాళ్ళ మీద ఎటువంటి ప్రభావాలను చూపిస్తాయి ఈ 3 టైప్స్ ఆఫ్ కాంబినేషన్స్ అనేటువంటి అంశాన్ని తెలుసుకోవటంలో భాగంగా vruschika rashi వాళ్ళకి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మొట్టమొదట అసలు vruschika rashi అనగానే మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు. ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం vruschika rashi జాతకుల కింద పరిగణిస్తాం. అయితే వీళ్ళకి ఈ షష్ఠ స్థానంలో గురు రాహుల యొక్క స్థితి అనేటువంటిది జరుగుతోంది. అంటే మేషరాశిలో షష్ఠ స్థానంలో గురు రాహులు కలిసి ఉంటున్నారు. దీని ప్రభావం ఈ మాసం వీరి మీద చాలా గట్టిగా ఉంటుంది. దీంట్లో కూడా ఇక్కడ షష్ఠ స్థానంలో ఉన్న రాహుగ్రహ సంచార రీత్యా శత్రువుల మీద మీ మాట పైచేయి అవుతుంది. శత్రుశేషం అనేటువంటిది పోతుంది. రహస్య శత్రు బాధ అనేటువంటిది సంపూర్తిగా తీరిపోతుంది. ఇక ఈ రాహు ప్రభావం వల్ల ఆర్థికంగా కూడా చాలా బలపడతారు. గతంలో చేసినటువంటి రుణాలను తీర్చుకోగలుగుతారు. ఈ షష్ఠ స్థానంలో ఉన్న రాహుగ్రహం రీత్యా మీతో ఎవరైతే ఘర్షణకి దిగుతారో వాళ్ళు వాళ్ళకి తెలియకుండానే ఓడిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే యుద్ధం మొదలైన తర్వాత జయాపజయాలు ఉంటాయి. కానీ మీకు ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల వాళ్ళకి తెలియకుండానే మీ చేతిలో ఓడిపోతారు. గెలిచినట్లు భావించుకున్నా కూడా అది నిజం కాదు. అంత సునాయాసంగా మీ చేతిలో పరాజయం పాలయ్యి వెళ్ళిపోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ షష్ఠ స్థానంలో ఉన్న గురుగ్రహ సంచార రీత్యా మీకు కొన్ని సందర్భాల్లో మాత్రం కించిత్ అనారోగ్య సూచనలు ఏర్పడబోతున్నాయి. అలాగే మీకు ఆర్థికంగా కొంత కొంతకాలం రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు రావటం, సంతానపరంగా సంతానంలో ఒకళ్ళతో కాస్త అభిప్రాయ భేదాలు రావటం, ఇటువంటివి జరిగే సూచనలు గోచరిస్తున్నాయి. మరి ముఖ్యంగా ఈ శని కుజుల సమసప్తక స్థితి రీత్యా కానీ, రవి బుధుల యొక్క యుతి రీత్యా కానీ, అంటే శని కుంభంలో, కుజుడు సింహంలో ఉంటూ పరస్పరం చూసుకుంటున్నారు. మీకు అర్ధాష్టమ శని అనేటువంటిది జరుగుతోంది. దీని రీత్యా కానీ, అష్టమ స్థానంలో ఉన్న రవి బుధుల సంచార రీత్యా కానీ మీకు కానీ, మీ కుటుంబ సభ్యులకి కానీ, మీ తల్లిదండ్రులకి కానీ కొంత అనారోగ్య సూచనలు కలగటం, కొంతమంది వ్యక్తిగత జాతక రీత్యా కాస్త పరిశీలించినట్లయితే వాళ్ళకి కాస్త ఇబ్బంది కూడా కలగటం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, అలాగే జాయింట్ పెయిన్స్, హెడేక్, ENT సమస్యలు అంటే చెవి, ముక్కు, గొంతు సమస్యలు, కంటి బాధలు, పంటి బాధలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీటికి సంబంధించి కొంత అనారోగ్య సూచన అనేటువంటిది గోచరిస్తోంది. వీటి నుంచి తప్పించుకోవటానికి తప్పనిసరిగా మంగళవార నియమాలు పాటించండి. మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని ఆరాధించండి. అలాగే శనివార నియమాలు పాటించండి. శనివారం నాడు కూడా శనీశ్వరుడికి తైలాభిషేకం చేయటం, లేదా మందపల్లిలో కానీ, శని సింగణాపూర్లో కానీ, ఎక్కడైనా సరే తిరునల్లార్లో కానీ శనీశ్వర క్షేత్రాలని సందర్శించటం, తగిన శాంతి పరిహార క్రియలు చేసుకోవటం, ఇటువంటివి ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. కారణం ఏంటంటే గ్రహగతులు బాగున్నప్పటికీ కూడా అర్ధాష్టమ శని జరుగుతోంది. ఈ అర్ధాష్టమ శని సంచార రీత్యా సడన్గా అనుకోనివి మీదకు వస్తూ ఉంటాయి. అంటే ఇక తల్లిదండ్రుల అనారోగ్యం ఉందనుకోండి, వాళ్ళు బాగానే ఉన్నారు కదా అనుకుంటాం, కానీ వాళ్ళకి కొంత అనారోగ్య సూచనలు ఏర్పడతాయి. ఇది సరే వాళ్ళ నుంచి తిప్పుకునేటప్పటికీ సంతానం రీత్యా కొద్దిగా అభిప్రాయ భేదాలు వస్తాయి. అలాగే జీవిత భాగస్వామితో కొద్ది కాలం పాటు మాట పట్టింపులు వస్తాయి. ఇటువంటి సడన్ ఆస్పెక్ట్స్ అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇది జరుగుతున్నప్పుడు అదేంటి ఆర్థికంగా బాగుంది, స్థిర చరాస్తుల్ని కొనుగోలు చేయగలుగుతున్నారు, అన్నీ బాగున్నాయి అనుకుంటున్నటువంటి సమయంలో ఇవి అప్పుడప్పుడు వచ్చి పలకరించిపోయే అతిథుల్లాగా వచ్చిపోతూ ఉంటాయి. ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కాస్త మీరు అనుకునేటువంటి అంశం ఏంటంటే, ఇక మేము అందరికీ మంచి చేసాం, అందరికీ సర్వీస్ చేస్తున్నాం, అందరికీ ఎవరికి కావాల్సింది వాళ్ళకి కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, బంధుమిత్రుల్లో కానీ, సోదర సోదరీ వర్గంలో కానీ చేస్తూనే ఉన్నాం, వీళ్ళ నుంచి ఇబ్బందులు పడుతూనే ఉన్నాము అనేటువంటి భావన మీకు ఈ మాసం పెరిగిపోతుంది. అది గత కొద్ది కాలంగా ఉన్న భావనే, కానీ ఇది కొంచెం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇటువంటి వాటి నుంచి తప్పించుకోవటానికి నేను చెప్పినట్లుగా శనికుజులకి రవిబుధులకి సంబంధించిన శాంతి పరిహార క్రియలను పాటించండి. వీలైనంత వరకు ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. ఏం చేయలేకపోతే కనీసం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణ చేయండి.
అలాగే దత్తాత్రేయ కవచాన్ని పఠించండి. ఇక్కడ మీరు దత్తాత్రేయ కవచాన్ని పఠించడం వల్ల మీకు ఎటువంటి సమస్య అయినా సరే మీ మీదకి ఎవరు ఏ సమస్యను సృష్టించాలనుకున్నా అది తిరిగి వాళ్ళనే కొడుతుంది. అటువంటి అద్భుతమైనటువంటిది దత్తాత్రేయ కవచం. కనుక దత్తాత్రేయ కవచాన్ని పఠించగలిగితే ఈ సమస్యలు, ఈ సాధారణంగా అప్పుడప్పుడు వచ్చిపోయేటువంటి అతిథులు లాంటి ఈ సమస్యల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా 12 రాసుల్లో బాగున్నటువంటి రాసులు ఏవి అంటే వాటిల్లో ఒక ఈ వృశ్చిక రాశిని కూడా పరిగణించవచ్చు. అయితే ఎవరికి బాగుంది అని అంటే దీంట్లో ఒక్క రాజకీయ నాయకులకి మాత్రం అంత అనుకూలంగా లేదు, వ్యతిరేకతలు ఉన్నాయి. సొంత పార్టీలో అయిన వాళ్ళ నుంచే కొంత వెన్నుపోట్లు తప్పవు. కనుక vruschika rashi రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా తప్పనిసరిగా తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. అలాగే సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా సడన్ థ్రెట్స్, అనుకోనటువంటి ఇబ్బందులు, అంటే IT raids జరగచ్చు, లేదంటే గవర్నమెంట్ నుంచి ప్రెజర్స్ రావచ్చు, ఒత్తిడి అంటే ట్యాక్స్ ప్రాబ్లమ్స్ రావచ్చు, ఏవైనా సరే వచ్చే అవకాశం ఉంది. అంటే కొంత దాడి జరిగే అవకాశం ఉంది. వీటి నుంచి తప్పించుకోవటానికి నేను చెప్పినట్లుగా తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించుకోవాలి. మరి ఎవరికి బాగుంది అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు అద్భుతంగా ఉంది. ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా బాగుంది. ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైనా, సినిమా రంగం, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి తప్ప వ్యాపారస్తులకైనా, ఉద్యోగస్తులకైనా, స్వయం వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ ఇటువంటి వాళ్ళకైనా ఎవరికైనా సరే చాలా బాగుంది. ఈ విషయంలో సందేహం లేదు. కోర్టు తీర్పులు కూడా మీకు అనుకూలంగానే వస్తాయి. మీకు అనుకూలమైన ఆర్డర్స్ కూడా చేతికి అందుతాయి. ఆస్తిపరమైనటువంటి వివాదాలన్నీ కూడా ఈ మాసం పూర్తవుతాయి. ఇవన్నీ కూడా మీకు బాగున్నాయి. ఇక మరి ముఖ్యంగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, ఎప్పుడైతే ప్రథమార్థం అయిపోయి అంటే జూలై 15, 16 తారీఖులు దాటిన దగ్గర నుంచి 16వ తారీఖు నుంచి ఈ నెలాఖరి వరకు ఉన్నటువంటి మాసం ఏదైతే ఉంటుందో, జూలై నెల ఏదైతే ఉంటుందో ఆ 15 రోజులు మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ పని చేపట్టినా కూడా విజయవంతంగా పూర్తవుతుంది. మల్టీ టాస్క్ చేయగలుగుతారు. బుద్ధి పాదరసంలా పనిచేస్తుంది. ప్రథమార్థంలో మాత్రం కొంచెం మీ ఆలోచన అనేటువంటిది మందగిస్తుంది. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోలేక కాస్త ఇబ్బంది పడుతుంటారు. అది కవర్ చేసుకోవడానికి పైకి చాలా కఠినంగా కనపడుతూ, అందరినీ అరుస్తూ, అజమాయిషీ చేస్తూ దెబ్బలాడుతూ ఇలా ఉంటారు. లోపల మాత్రం అత్యంత సున్నితంగా అనవసరంగా నేను వీళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నాను అనేటువంటి బాధపడుతూ ఉంటారు. ఇలా జరుగుతుంది. ప్రథమార్థం ఇలా, ద్వితీయార్థం అలా జరుగుతుంది. దూర ప్రయాణాలు, పుణ్యక్షేత్ర సందర్శన ఇవన్నీ ఉంటాయి. వ్యయస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా అన్నీ బాగున్నా ఒక రకమైన వైరాగ్య ధోరణి కూడా డెవలప్ అవుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ 60-70% రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి శుభ ఫలితాలు ఉన్నాయి. కొద్ది రంగాల్లో నేను చెప్పినట్టుగా ఈ సినిమా రంగం, రాజకీయ రంగం, హెవీ ఇండస్ట్రీస్ అంటే పెద్ద పెద్ద పారిశ్రామిక రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి, పారిశ్రామికవేత్తలకి మాత్రం కొంచెం ఇబ్బందికరమైనటువంటి గ్రహస్థితి. కొంత ఆత్మీయులు కూడా కొంత దూరం అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. వీటికి సంబంధించి మాత్రం వ్యక్తిగత జాతకరీత్యా కొన్ని శాంతి పరిహార క్రియల్ని పాటించడం అనేటువంటిది మంచిది. కనుక ఈ మాసం వృశ్చిక రాశి వాళ్ళు ఈ అంశాలను దృష్టిలో పెట్టుకోండి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని వృశ్చిక రాశి వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.